ప్రేమ్ గాంధీ గారు నమస్తే.
నమస్కారం.
నమస్కారం ప్రేమ్ గాంధీ గారు. ఏంటి అదానీ వ్యవహారం తీవ్ర చర్చనీయాంశమైంది. అటు parliament ఉభయ సభలను కూడా స్తంభింపజేస్తున్నారు. మరోపక్క బీజేపీకి అంటే ఎక్కువగా అంటే ఆయన కూడా సొంత రాష్ట్రం గుజరాత్ కాబట్టి, అలాగే నరేంద్ర మోదీ ప్రధాని నరేంద్ర మోదీ స్వరాష్ట్రం గుజరాత్ కాబట్టి వాళ్ళకిద్దరికీ ఉన్నటువంటి సన్నిహిత సంబంధాలతో రకరకాలైనటువంటి లాభాలు చేకూర్చే విధంగా పారిశ్రామికవేత్తల నుంచి అవ్వచ్చు, లేకపోతే పెట్టుబడుల విషయంలో అవ్వచ్చు, లేకపోతే ఏదైనా సరే అదానీని వెనకేసుకొచ్చే ప్రయత్నం మోదీ చేస్తున్నాం, ఎలాంటి చర్యలు తీసుకోవట్లేదని చెప్పేసి అక్కడ ఆరోపణ. ఇక్కడ రాష్ట్రంలో విషయానికి వస్తే మాత్రం ఇక్కడ పెట్టుబడులు పెడుతున్నారు, ఇక్కడ మాత్రం బీఆర్ఎస్ కాంగ్ బీజేపీ ఆరోపిస్తున్నాయి. ఏ ఏ విధంగా చూడొచ్చు అంటారు?
ముందుగా Swatantra TV ప్రేక్షకులకు అలాగే కాంగ్రెస్ నాయకులకు విశ్లేషకులకు అందరికీ నమస్కారం. స్వామి శరణమయ్యప్ప. ఏది ఏమైనా మనం ఒకటి వాస్తవాలు గమనించడము వాస్తవం తప్ప వాళ్ళు అంటున్నట్టు వీళ్ళు అంటున్నట్టు మాట్లాడడం అనేది ఎంతవరకు సమంజసం మనం అందరం కూడా ఆలోచించాలి.
నమస్కారం.
ప్రజలన్నీ గమనిస్తా ఉన్నారు. నిజంగా కూడా ఆదాని ఎవరు తీసుకొని వచ్చారు? కాంగ్రెసే కదా. మే భారతీయ జనతా పార్టీ వచ్చింది ఎప్పుడు? ఆదాని ఎప్పటి నుంచి స్టార్ట్ అయింది? adani group నుంచి ఎంతవరకు కాంగ్రెస్ కి మా ఇప్పటి వరకు బెనిఫిట్ కాలేదు? కాంగ్రెస్ కి నిధులు రాలేదా? కాంగ్రెస్ కి వాళ్ళు బాండ్స్ ఇవ్వలేదా adani group? ఇక్కడ ఒకటే, వ్యాపార దిగ్గజాలు వేరు, పార్టీలు వేరు. అయితే ఒక విషయం సర్వసాధారణంగా జరిగేటువంటి విషయం ఏంటంటే, ఏ పార్టీ అయితే రాష్ట్రంలో కానీ అధికార కేంద్రంలో కానీ అధికారం ఉన్నటువంటి పార్టీ, ఆ అధికారంలో ఉన్నటువంటి అవకాశాలు అక్కడ ఉన్నటువంటి పారిశ్రామికవేత్తలకు కొంత వెసులుబాటు ఉంటది. ఏంది ఆ వారికి ప్రభుత్వం నుంచి వెసులుబాటు ఏముంటుంది అంటే స్థలం కేటాయించడము లేదా ప్రాజెక్ట్ సంబంధించినటువంటి అనుకూలమైనటువంటి ఏమైనా ఉంటే చేయడమే తప్ప కానీ
మౌలిక వస్తువులు మౌలిక వస్తువులు
అప్పనంగా రాష్ట్రానికి సంబంధించిన సంపద లేదా అప్పనంగా దేశానికి సంబంధించినటువంటి సంపద అప్పగించడం ఎవరి వల్ల సాధ్యమయ్యేటువంటి పని కాదు. అది భారతీయ జనతా పార్టీ వల్ల కూడా కాదు, కాంగ్రెస్ వల్ల కూడా, ఎవరు కూడా వాళ్ళ కాదు. అయితే ఒకవేళ నిజంగా కూడా ఆదాని విషయం మాట్లాడాలనుకుంటే ఆదానికి ముందుగా కాంగ్రెసే కదా, కాంగ్రెస్ తీసుకొచ్చింది ఆదానిని, భారతీయ జనతా పార్టీ తీసుకురాలే కదా. ఆదాని ఉన్నప్పుడు ఇలా నిన్న మొన్న మేము మాట్లాడుతా ఉన్నారు కాంగ్రెస్ అన్నప్పుడు మాట ఈ మధ్య కాలంలోనే మోదీ విషయంలో మాట్లాడుతున్నారు. అసలు రాజకీయ నాయకులకు వ్యాపారులకు ఉన్నటువంటి సంబంధాలు వేరు. అయితే ప్రభుత్వంలో ఉన్నటువంటి అనుకూలమైనటువంటి వాతావరణం చేసుకొని అది కూడా చట్టపరమైనటువంటి అవకాశాలు ఉంటేనే చేయడం తప్ప ఎక్కడ కూడా అవినీతికి పాల్పడినటువంటి దాఖలాలు లేవు.
రైట్
ఒకవేళ ఉంటే ఈ కాంగ్రెస్ ఊకకపోతుండే. ఇప్పటి వరకు అయితే కాంగ్రెస్ ఖచ్చితంగా ఖండిస్తా ఉండే.
రైట్
ఒకవేళ ఆదానితోని కానీ భారతీయ జనతా పార్టీ కానీ ఎక్కడైనా లోపాయికార ఒప్పందాలు జరిగి ఉంటే ఇలా దేశం మొత్తం ఒక ఆందోళనమైనటువంటి వాతావరణం తీసుకొని వస్తుండే. ఎక్కడా జరగలేదు.
అవును.
అభియోగాలు మాత్రమే, ఏదో మాట్లాడడం చేయడం అని అంటూ ఉన్నాము. నిజంగా కూడా వ్యాపార దిగ్గజాలు చేస్తున్నటువంటి విషయాలు మనం ఇవాళ కూడా గమనిస్తా ఉన్నాము. విదేశాలలో జరుగుతున్నటువంటి వ్యాపారం అనుకుందాం, మన దేశంలో ఉన్నటువంటి వ్యాపారం అనుకుందాం.
ఈ ట్యాక్స్ విషయంలో కూడా మనం ఈ ముప్పై నలభై సంవత్సరాలు ట్యాక్స్ విషయంలో కూడా చాలా మార్పు తీసుకొని వచ్చింది అప్పట్లో కాంగ్రెస్. కాంగ్రెస్ తీసుకొచ్చిన తర్వాతనే ఈ వ్యాపార దిగ్గజాలు ఎంత వచ్చినాయి. నేను ఏమంటా ఉన్నాము, ఒకటే చెప్తా ఉన్నాము, ఇలా వ్యాపారం చేసేటువంటి వ్యక్తులకు కానీ రాజకీయంగా ఉండేటువంటి కేంద్రంలో కానీ అది ఏ మాత్రం లోపాయికార ఒప్పందము భారతీయ జనతా పార్టీ ఎట్టి పరిస్థితి చేయదు.
Right
ఒకవేళ చేయాలనుకుంటే కాంగ్రెస్ చేస్తుంది.
right
ఎందుకంటే మనం మొన్న మొన్నటి మొన్న మనం ప్రత్యక్షంగా చూసినాం, ఈడ ఇక్కడ ఉన్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఏమో ఆదాయం మీద ఇష్టం వచ్చినట్టు మాట్లాడతాడు. మాట్లాడినాక కరెక్ట్ తొమ్మిది పది రోజులకే మాట్లాడిన తర్వాత కలవరు. ఎప్పుడైతే అక్కడ ఉన్నటువంటి ఎన్నికల్లో మాట్లాడిన తర్వాత కరెక్ట్ పది పదమూడు రోజుల తర్వాతనే ఆయన కలిసి వంద కోట్ల రూపాయల నిధులు ఎట్లా తీసుకుంటాడు?
right
మళ్ళా ప్రజల వ్యతిరేకత వస్తా ఉంది, తర్వాత పార్టీలో వ్యతిరేకత వస్తా ఉంది, రాహుల్ గాంధీకి ఆయనకు గ్యాప్ వస్తాయనేటువంటి భయంతో మళ్ళీ ఒక స్టేట్మెంట్ ఏమని, ఆ అవినీతి పరులటువంటి సొమ్ము మాకొద్దు, మేము వాపస్ ఇస్తున్నాం.
right
అసలు నువ్వు తీసుకున్నావు ఎందుకు, వాపస్ ఎందుకు ఇస్తావు, ఇక్కడ ప్రాజెక్టులు ఎందుకు అప్పచెప్తున్నావు, ఇవన్నీ చేసిన తర్వాత కదా నువ్వు మళ్ళా.
right right అవును
ఒకటే విషయము, ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి రేవ రాహుల్ గాంధీకి గ్యాప్ పెరుగుతుందని, గ్యాప్ వస్తుందనే తప్ప ఒకవేళ ఆ గ్యాప్ లేదనుకుంటే ఇవాళ ఆదానికి రాష్ట్రంలో ఉన్నటువంటి అనేక ప్రాజెక్టులు తీసుకుపోయి అప్పచెప్తుండే కాంగ్రెస్.
రైట్ రైట్ పారిశ్రామికవేత్తలకి రంగు పులవద్దు అంటారు.
ఇక్కడ ఉన్న కాంగ్రెస్ కదా అప్పచెప్పేది. కాంగ్రెస్ రాష్ట్రంలో ఒక తీరు ఉంటది
రైట్, పారిశ్రామికవేత్తలకి రంగు పులవద్దు అంటారు.
అంటే ఇప్పుడు పారిశ్రామికవేత్తలో ఉన్నటువంటి అంశం వేరు, రాజకీయాల్లో ఉన్నటువంటి అంశం వేరు.
రైట్ రైట్
నిజంగా కూడా అవినీతి అంత వదుకో వదులుకోదు కదా.
రైట్
భారతీయ జనతా పార్టీ చాలా సందర్భాల్లో ఎంతో మంది అవినీతి పరులు, వీళ్ళు పదే పదే మాట్లాడుతూ ఉంటారు ప్రతిపక్ష నాయకులు, వాషింగ్ పౌడర్ నిర్మా, వాషింగ్ పౌడర్ ఎవరు నిర్మాయరు అని ఇప్పటివరకు ఎవరు నిర్మాయరు?
అవును right
పార్టీలు వచ్చిన వాళ్ళు, పార్టీల ముఖ్యమంత్రి స్థాయి ఉన్నటువంటి వ్యక్తులు కూడా జైలుకు పోయి ఊసలు లెక్క పెట్టి కేసులు అనుభవించి నానా ఇబ్బంది పడ్డటువంటి దాఖలాలు ఉన్నాయి. భారతీయ జనతా పార్టీలకు రాగానే ఏం కాదు, వీళ్ళు ఏం మాట్లాడతారు, భారతీయ జనతా పార్టీకి రాగానే washing powder నిర్మా ఎక్కడ నిర్మాయరండి?
right right right
బెంగళూరులో చూసుకోండి, నాయకులు ఎంతో మంది నాయకుల పేర్లు చెప్తా, వాళ్ళందరి పరిస్థితులు ఏంది?
right right
ఇలా చట్టపరమైన శిక్షలు అనుభవిస్తా ఉన్నారు కదా, ఆ కేసులన్నీ అనుభవిస్తా ఉన్నారు కదా, ఈడీ కేసుల్లో కూడా ప్రధానంగా తిరుగుతా ఉన్నారు కదా.
right right
అయితే ఒకటే ఒక విషయము, ఈడ రాజకీయ కోణం అనేది చాలా అరుదుగా చాలా కొద్దిగా ఉంటది. ప్రభుత్వంలో ఉన్నటువంటి వాళ్ళ ప్రతినిధులే కానీ లేదా ప్రభుత్వం ఇచ్చినటువంటి ఏదైతే ఆ జియో ప్రకారం లేదా ప్రభుత్వం ఇచ్చిన నిబంధనల ప్రకారం కొన్ని కంపెనీలు వచ్చినప్పుడు అందులో ఏదైతే బలంగా ఉన్నటువంటి కంపెనీ, ఆర్థిక వనరులు బలంగా ఉండి వ్యవస్థ ఇప్పటి వరకు చేసినటువంటి ప్రాజెక్ట్స్ అవన్నీ చూసినప్పుడు రాష్ట్రం కానీ కేంద్రం కానీ చూడాల్సింది ఒకటే చూస్తా ఉంటది, అభివృద్ధి ఎంతవరకు సాధ్యమవుతుంది.
right Prem Gandhi గారు. Right right
లేకపోతే రేవంత్ రెడ్డి ఎందుకు ఇస్తాడు నేను ప్రాజెక్టులు?
right
తెలంగాణలో ప్రాజెక్టులు అప్పచెప్పడానికి సిద్ధం ఎందుకు అయిండు?
right right right
వంద కోట్ల రూపాయలు ఎందుకు వచ్చిండు అంటే పెద్ద కంపెనీ అయినా కదా, పెద్ద వ్యాపారవేత్తనైనా కదా, రాష్ట్రం అభివృద్ధి అవుతుంది అనేటువంటి ఆలోచనతోనేగా Revanth Reddy చేసిండు.
right right Prem Gandhi గారు రైట్, ఒక్క నిమిషం.